అట్టహాసంగా రెజోనెన్స్ ఇంటర్మీడియట్ కళాశాలల రెజో తరంగ్ ఫెస్ట్ చైర్మన్ లెక్కల రాజిరెడ్డి వెల్లడి. వరంగల్ ములుగు రోడ్డులోని శ్రీ వెంకటేశ్వర గార్డెన్లో వరంగల్ జిల్లాలో పేరుగాంచిన రాజస్థాన్ కోటాకు చెందిన ప్రముఖ విద్యా సంస్థలు రెజోనెన్స్ ఇంటర్మీడియట్ కళాశాల విద్యార్థుల రెజో తరంగ్ 2025 ఫెస్టును బుధవారం అట్టహాసంగా నిర్వహించినట్లు రెజోనెన్స్ కళాశాలల చైర్మన్ లెక్కల రాజిరెడ్డి మీడియాకు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, విద్యార్థులకు చదువుతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడం వల్ల విద్యార్థులలో దాగి ఉన్న సృజనాత్మకత శక్తులు బయటకు వస్తాయని తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సినిమా హీరో నందు, హీరోయిన్ యామిని భాస్కర్, పోలీసు డిపార్ట్మెంట్ అధికారులు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, విద్యార్థులకు చదువుతో పాటు ఇలాంటి పార్టీలు నిర్వహించడం వల్ల విద్యార్థులలో స్నేహభావం, సోదరభావం పెంపొందుతుందని తెలిపారు. అనంతరం అత్యంత ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేశారు. హీరో నందు, హీరోయిన్ విద్యార్థులతో కలిసి నృత్యం చేసి సందడి చేశారు. ఈ కార్యక్రమంలో డైరెక్టర్లు లెక్కల మహేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఎంతగానో ఆకట్టుకున్నాయి.
ఇవాళ కల్చరల్ ఈవెంట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ విద్యార్థులు ఎప్పుడు కూడా మనం డైలీ ఒక చదువు అనే ఒత్తిడిలో ఉంటా ఉంటారు. మెయిన్గా ఇంటర్మీడియట్లో వాళ్ళకి చాలా ఒత్తిడి ఉంటా ఉంటుంది, కాంపిటేటివ్ ఎగ్జామ్ సైడ్ కాబట్టి కొన్ని కల్చరల్ యాక్టివిటీస్ కూడా కండక్ట్ చేసే ఉద్దేశంతో ఇలాంటి రెజో ఫెస్ట్, రెజో తరంగ్ లాంటివి కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇవాళ ఫెస్ట్ చాలా అద్భుతంగా జరిగింది. విద్యార్థులందరూ కూడా చాలా యాక్టివ్గా పాల్గొని వాళ్ళు కొద్దిగా రిఫ్రెష్ అవ్వడం జరిగింది. దీంట్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇలా చీఫ్ గెస్ట్గా సినిమాకి సంబంధించినటువంటి నందు అండ్ యామిని భాస్కర్ గారు, ప్లస్ ఇతర పోలీస్ డిపార్ట్మెంట్ సంబంధించి కూడా సిఐ, ఇతర వాళ్ళు కూడా రావడం జరిగింది. ధన్యవాదాలు.
And Resonance, thank you guys. మీరందరూ నాకు ఒకటే ప్రామిస్ చేయాలి. ఒకటి, డిసెంబర్ 12th నేను సార్తో మాట్లాడుతున్నాను, రెజోనెన్స్ విషయం అని చెప్పాను. రానా అన్న కూడా చెప్తాను, ఖచ్చితంగా ఈ వీడియోస్ అన్ని పంపించి, రెజోనెన్స్ లో ఇంత ఎనర్జీ ఉంది, ఈ వీడియోస్ అన్ని రానా నాకు పంపిస్తాను.
Like big brother feeling వచ్చింది నాకు. చాలా చాలా వార్మ్గా welcome చేశారు. Thank you so much sir. ముగ్గురికి కూడా, దేవేందర్ రెడ్డి గారికి.